నెల్లూరు నగరంలోని అపోలో హాస్పిటల్ మార్చి ఎనిమిది రెండు పదిహేను సంవత్సరం ప్రారంభించి నేటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అపోలో హాస్పిటల్ వైద్య బృందం తదితరులు నెల్లూరు నగరంలోని విఆర్ హైస్కూల్ మైదానం నుండి అపోలో హాస్పిటల్ వరకు వాక్తాను అపోలో హాస్పిటల్ సీఈఓ నవీన్ కుమార్ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ యూనిట్ హెడ్ బాలరాజు డాక్టర్ బిందు మీనన్ హాస్పిటల్ సిబ్బంది నర్సింగ్ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు చైత రెండు వేల పదిహేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు మన అప్పుడు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు మా ప్రీతమ చైర్మన్ రెడ్డి గారు యాభై హాస్పిటల్ లెక్క స్టార్ట్ చేశారు అప్పటికే నలభై తొమ్మిది హాస్పిటల్స్ ఇండియా వైడు మన లాంగెస్ట్ చైన్ ప్రపంచంలో లాంగెస్ట్ చైన్ ఆఫ్ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఉండేది అపోలో గ్రూపు రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసిన ఈ హాస్పిటల్ నూట ఎనభై పడకల హాస్పిటల్ క్రమేణా అన్ని డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి రాయలసీమ డిస్టిక్స్లో ఆల్మోస్ట్ ఆల్ కన్జిటివ్గా నెంబర్ వన్ వస్తూ అన్ని డిపార్ట్మెంట్ సేవలు న్యూరాలజీ న్యూరో సైన్సెస్ కార్డియాక్ సైన్సెస్ లాబరేటరీస్లో కానీ అన్ని డిపార్ట్మెంట్స్లో సక్సెస్ఫుల్గా క్లినికల్ అవుట్కమ్స్ ఇస్తూ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు పదేళ్ళ నుంచి నెల్లూరు ప్రజల సహకారంతో మీ అందరి సహకారంతో దిగ్విజయంగా నడుస్తూ దాన్ని పురస్కరించుకుంటూ మనం ఈ టెన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నాము ఈరోజు మార్నింగ్ విఆర్ కళాశాల నుంచి విఆర్ కళాశాల గ్రౌండ్ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది వందల మంది మేము వాకతాన్గా వచ్చాము మా స్టాఫ్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు ఎనిమిది వందల యాభై మంది టోటల్ స్టాఫ్ అందరం కలిసి మేము వాకతాన్గా వచ్చాము దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ టెన్ ఇయర్స్ అచీవ్మెంట్స్ కొన్ని అచీవ్మెంట్స్ నేను చెప్తాను మన స్టేట్లో హెల్త్ చె ప్రభ మన ఇండియాలో హెల్త్ చెకప్ స్టార్ట్ చేసింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతాప్ రెడ్డి గారు అంటే వ్యాధి రాకముందే మనం నిర్ధారించడము అట్లాంటిది నెల్లూరు లాంటి ప్లేస్లో వన్ ల్యాక్ హెల్త్ చెక్స్ అనేది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఏ హాస్పిటల్ చేయలేదు మూడు వందల ఉన్నాయి ఐదు వందల ఉన్నా కానీ ఈ నూట ఎనభై బెడ్ హాస్పిటల్ వన్ లాక్ హెల్త్ చెక్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము అట్లే విధంగా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నాము హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ స్ట్రోక్ కేసెస్ డాక్టర్ బిందు మేడం ఆధ్వర్యంలో హైయెస్ట్ ఎక్కడ ఈ రాయలసీమ డిస్టిక్లో స్ట్రోక్ ఎక్కడ వచ్చినా వెంటనే మనం ఇంటర్వెన్షన్ చేస్తూ మెకానికల్ ట్రాంబెక్ట్ని కానీ ఆ న్యూరోసర్జరీ డిపార్ట్మెంట్స్ సహకారంతో చేస్తున్నాము కార్డియాక్ సైన్సెస్ డాక్టర్ భక్తల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆల్మోస్ట్ ఆల్ పదివేల శస్త్రచికిత్సల దాటిని అండ్ యూరాలజీ అన్ని డిపార్ట్మెంట్లలో సక్సెస్ఫుల్గా అయింది రెండు వేల ఇరవై మూడులో న్యూ ఇండియా అష్యూరెన్స్ సంస్థ ద్వారా బెస్ట్ హాస్పిటల్ ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ మేము తీసుకోవడం జరిగింది అట్లే ఎన్ఏబిహెచ్ సెకండ్ టైం రీ కూడా జరిగింది చెప్పుకుంటూ పోతే ఈ ఈ పది సంవత్సరాల్లో సిగ్నిఫికెంట్గా అభివృద్ధి చేసుకున్నాము అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుని మీ అందరి సహకారంతో కొంచెం బ్రీఫ్గా మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజు గారిని కొన్ని పదాలు మాట్లాడమంటారు అపోలో ఫ్యామిలీ అండ్ నెల్లూరు ఫ్యామిలీ అందరికీ నేను టెన్త్ యానివర్సరీ శుభాకాంక్షలు ఈ సార్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసారు ఐ జస్ట్ వాంటెడ్ టు సే వన్ థింగ్ ఈ టెన్త్ యానివర్సరీ పరంగా మా అపోలో హాస్పిటల్ మొత్తం నెల్లూరు ప్రజలకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఆన్ హోల్ బాడీ చెకప్ ఫస్ట్ టైం చేస్తున్నాము ఇది వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది ఆఫర్ ప్రతి ఒక్కరు నెల్లూరు ఫ్యామిలీ దీన్ని ఉపయోగ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అనే దాన్ని ముందే తీసుకురావాలి ఇది హెల్త్ ఫర్ ఆల్ మా చైర్మన్ గారు ఎప్పుడు చెప్తారు ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది ఒక రైట్ అని అది అందరికి దక్కాలని ఈ ఈ తీసుకున్నాము సో వన్స్ హ్యాపీ టు ఆల్ ఆఫ్ నేను కూడా ఫిఫ్టీన్ ఆగస్ట్లో అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అండ్ దిస్ టెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఈ ఆగస్ట్లో టెన్ ఇయర్స్ జర్నీ మాది కూడా అవుతుంది కానీ ఇట్ హాస్ బిన్ అ జర్నీ ఇట్ హాస్ బిన్ వండర్ఫుల్ జర్నీ ఈ అపోలో హాస్పిటల్లో జాయిన్ అవడం ఐ షుడ్ సే పర్సనలీ ఇట్ వాస్ ద బెస్ట్ డిసిషన్ ఎందుకంటే అంత కాపరేషన్ మనకి మేనేజ్మెంట్ దగ్గర నుంచి మనకి ఏదైనా కొత్తగా చేయాలంటే కొత్త ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోవాలంటే కొత్త యాక్టివిటీ చేసుకోవాలంటే మన ఫ్రెండ్స్ అంద కలీగ్స్ ఇట్స్ లైక్ ఎ ఫ్యామిలీ అపోలో ఫ్యామిలీ అంటే ముందుకు వెళ్ళాలంటే కాన్ఫిడెన్స్గా వెళ్ళాలంటే పేషెంట్ కేర్లో మనకి ఇది కావాలి పేషెంట్ కేర్లో ఇలాగా మనం తక్కువ అవుతుందంటే ఇమీడియట్ మనకి డిఎంఎస్ కానీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి మనకి హెల్ప్ వస్తుంది స్ట్రోక్లో కూడా మనం చాలా మైల్ స్టోన్స్ తీసుకున్నారు సతీష్ సార్ చెప్పే ప్రకారంగా మనం స్ట్రోక్లో నంబర్ ఆఫ్ స్ట్రోక్ కేసెస్కి మనకి స్ట్రోక్ అవార్డ్ కూడా వచ్చింది అదేవిధంగా పాకిన్సన్ డిజీస్లో ఎపిలెప్సీ మోచ వ్యాధిలో తలనొప్పి మైగ్రేను అంటే స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ మనం అపోలో హాస్పిటల్ నెల్లూరు న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఇవ్వగలుగుతున్నాం మనతో పాటు మా కలీగ్స్ డాక్టర్ రష్మి డాక్టర్ శివ కూడా ఉన్నారు సో వీఆర్ బెస్ట్ టీమ్ నా కాంప్లిమెంటెడ్ బై అవర్ న్యూరోసర్జికల్ టీమ్ యాస్ వెల్ హోప్ఫుల్లీ ఎవ్రీబడి విల్ బెనిఫిట్ ఫ్రమ్ ద అపోలో హాస్పిటల్ థ్యాంక్ యూ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి